Welcome to STAR4TV news. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని 29వ వార్డులో ఎన్నికల ప్రచారం హోరెత్తుతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాచర్ల రాజు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో పొన్నం ప్రభాకర్ ద్వారా అభివృద్ధి పనులు, పింఛన్లు, ఇందిరమ్మ ఇండ్లు అందుతున్నాయని పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వార్డును మరింత అభివృద్ధి చేయాలంటే అధిక మెజార్టీతో తనను గెలిపించాలని ప్రజలను కోరారు.
మాచర్ల రాజు, 29వ వార్డ్ కాంగ్రెస్ అభ్యర్థి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. నేను ఈ వార్డులో ఉన్న సమస్యలు ఎటువంటి అయినా తీర్చడానికి మీతోటి అందరితో కలిసి ఉంటాను. ఎట్టి సమస్యలున్నా తీరుస్తా అని మీ అందరికి మాటిస్తున్నాను. అలాగే మన కూరగాయల మార్కెట్ ఇక్కడ నుండి టిఆర్ఎస్ వాళ్ళు కూల్చారు. ఆ కూరగాయల మార్కెట్ను నేను మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను. అలాగే పొన్నం ప్రభాకర్ గారితో, ప్రణవన్న గారితో మాట్లాడాము. ఈ విషయం మీద వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ సమస్యను సాల్వ్ చేస్తామని మాటిచ్చారు. అలాగే ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాళ్ళు, కొత్తగా కట్టుకునే వాళ్ళకు ఎటువంటి భయం లేకుండా నేను చేపించి ఇస్తాను. అర్హులందరికీ తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాను. అలాగే స్థలం లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మంజూరు చేపిస్తాను. అర్హులందరికీ తప్పకుండా చేపిస్తాను. ఇప్పుడు మనకు కొత్త రేషన్ కార్డులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంజూరయ్యాయి. అంతకుముందున్న ప్రభుత్వం ఎటువంటి రేషన్ కార్డు ఇవ్వలేదు.